పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశానుసారం పదిహేనవ తేదీ సోమవారం రోజున VHPS, MRPS అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నంగునూరు తహసీల్దార్ కార్యాలయం ముట్టడి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని VHPS Siddipet నియోజకవర్గ ఇన్ఛార్జ్ అశోక్, ఎంఎస్పీ మండల అధ్యక్షులు బాలరాజ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టి బహిరంగ సభలలో చెప్పిన హామీలలో ఒక్కటైనా చేయూత వికలాంగుల పెన్షన్లను పెంచుతానని చెప్పి మాట తప్పారని అన్నారు. ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ అమలు చేయలేని సర్కార్పై నిరసనగా VHPS, MRPS అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు ఎల్లయ్య, గ్రామశాఖ అధ్యక్షుడు నరేష్, కనకయ్య, శంకర్, రాము పాల్గొన్నారు.
మన పద్మశ్రీ మందకృష్ణ అన్నగారి ఆదేశాల మేరకు అన్నగారి ఆదేశాల మేరకు మొన్న పోయిన సోమవారం రోజు కలెక్టరేట్ ముట్టడి జరిగింది. రేపు నంగునూరు మండల్ మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ చేయూత పెన్షన్దారులందరూ కూడా రేపు అందరూ కూడా రేపు ఉదయం పది గంటలకు అందరూ మండల ఆఫీస్లో అందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో అందరూ కూడా హాజరై వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల వికలాంగుల వయోవృద్ధుల ఒంటరి మహిళల బీడీ కార్మికులు చేయూత పెన్షన్ అందరూ పింఛన్దారులు చేయూత పింఛన్దారులు అందరూ కూడా రేపు అందరూ తరలి రావాలని చెప్పేసి ఓట్లాడుతుంది. MRPS, ఎంఎస్పిఎస్, VHPHS ఈ అనుబంధ సంఘాల ద్వారా మేము ఈ ఉద్యమం మేము కొనసాగిస్తున్నాము. రేపు అందరూ కూడా వచ్చి మన ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడికి అందరూ తరలి రావాలని చెప్పేసి VHPHS జిల్లా మన నియోజకవర్గం ఇన్ఛార్జ్గా నేను మీకు పిలుపునిస్తున్నానని చెప్పేసి తెలుపుతున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందుకు తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి వికలాంగులు చేయూత పింఛన్లు పెంచుతామని హామీ ఇచ్చినప్పటికీ గత ఇరవై రెండు నెలల కాలం నుంచి మరి పెన్షన్లు పెంచకపోవడం ఇది చాలా అన్యాయమని తెలియజేస్తూ మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉద్యమం మరి ఈ రోజు వరకు కూడా పెన్షన్లు పెంపుదలను పెంచకపోవడం వల్ల రేపు జరిగే పదిహేను తారీఖు నాడు జరిగే నంగునూరు తహసీల్దార్ కార్యాలయం మరి ముందు మహాధర్నా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మండలంలో సంబంధించినటువంటి వికలాంగులు, వయోవృద్ధులు, బీడీ మరియు అదేవిధంగా చేనేత గీతా కార్మికులు, ఒంటరి మహిళలు, అనేక రకాల పింఛన్దారులు కూడా మరి అదేవిధంగా MRPS కార్యకర్తలు, నాయకులు, ఎంఎస్పి సంబంధించిన వివిధ అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా రేపటి మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాము.